అక్రమంగా నిల్వ ఉంచిన సుమారు 100 క్వింటాల రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు పట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం వట్టిపల్లిలో కేతావత్ సైదా అనే వ్యక్తి ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని అధికారులు గుర్తించారు. ఒకే ఇంట్లో పెద్ద మొత్తంలో రేషన్ బియ్యం ఉన్నట్లు సమాచారం రావడంతో రైడ్ చేసినట్టు DSO Tanuja, enforcement DT Lavanya పేర్కొన్నారు. ఈ బియ్యం డంపుకు బాధ్యుడైన సైదాపై క్రిమినల్ కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా పట్టుబడిన రేషన్ బియ్యాన్ని దగ్గరలోని ప్రభుత్వ MLS పాయింట్కు తరలిస్తామని చెప్పారు.
మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఒకటి ఇల్లీగల్ సస్పెక్టెడ్ PDS అనేది స్టోర్ అయి ఉన్నదని. సో దానికి మేము చూసి ఎంక్వైరీ చేసి ఇక్కడికి వచ్చి చూస్తే డంప్ అనేది ఉంది. మోర్ దెన్ 100 క్వింటాల్స్ అని అప్రాక్సిమేట్లీ ఉంటాయి ఇవి. ఆ పర్సన్ పేరు కేతావ సైదా. ఆ పర్సన్ పైన 6A case అనేది నమోదు చేస్తున్నాము. పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు కూడా ఇస్తాము. ఈ బియ్యం అనేది దగ్గరలో ఉన్న MLS పాయింట్కి గవర్నమెంట్ అకౌంట్లో వేస్తామండి.